భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గొమ్ముగూడెం గ్రామంలోని ప్రజాపాలన గ్రామసభ నిర్వహించారు. ఈ గ్రామ సభలోని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లకు గ్రామస్తుల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించారు.
ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ శోభన్ బాబు మాట్లాడుతూ కొత్తగా రేషన్ కార్డుల కొరకు ముప్పై ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారని, ఆత్మీయ భరోసాకి ఇరవై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారని, ఇందిరమ్మ ఇళ్లకి నూట నాలుగు మంది లిస్టు వచ్చిందని, ఇంకా రావాల్సిన నూట పద్నాలుగు మంది దరఖాస్తులు తీసుకోవడం జరిగిందని, అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, బిల్డింగ్లు భూములు ఉన్నవారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగిందని, నిరుపేదలకి ఇల్లు మంజూరు అయ్యేలా పై అధికారులతో మాట్లాడి ఇందిరమ్మ ఇల్లులు మంజూరు చేస్తామని సెక్రటరీ శోభన్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో చర్ల మండల special officer agriculture A D B Sudhakar Rao, A O Lavanya, I C D S project అధికారి Chaitanya, R I Varalakshmi, T A Balakrishna, Congress party నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముదిగొండ సీతమ్మ, తిరుప వెంకట వెంకటరత్నమ్మ, తిరుప పార్వతి, గట్టుపల్లి ఈశ్వరమ్మ, గట్టుపల్లి స్వరూప.
మా ఊరు గొమ్ముగూడెం. నా పేరు దినసరపు భాస్కర్ రెడ్డి. మన మండల మన గొమ్ముగూడెం గ్రామ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుని. ఈరోజు మా గొమ్ముగూడెం గ్రామ పంచాయతీలోని ఇలా గ్రామ సభ జరిగింది. ఇందిరమ్మ ఇల్లులు అనేది పేదలకి ఇవ్వకుండా పెద్ద పెద్ద మ- ఇల్లు ఉన్న వాళ్ళకి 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 ఇవ్వటం జరిగింది. చాలా ఐడెంటిఫై చేసి చిన్న చిన్న వాళ్ళకి ఇల్లులు కూడా ఇవ్వాలని మా టీఆర్ఎస్ పార్టీ తరపున మేము ఖండించున్నాము. స- నిరుపేదలైన చిన్న వాళ్ళకి చాలామంది కా- ఉన్నారు. ఇది ఏ విధంగా వీళ్ళు చేశారో కనుక అది అర్థం కాలేదు. దీన్ని పరిశీలించి పై అధికారులు కూడా దీని గురించి కొద్దిగా మిగతా వాళ్ళ పేర్లు కూడా వచ్చేటట్టుగా చూడాలని మా టీఆర్ఎస్ పార్టీ తరపున మేము ఖండించున్నాము.